రక్షణ అనేది దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం. ఈ లోకంలో ఈ రక్షణ లేని వారు చాలా మంది నశించిపోతూ ఉన్నారు. రక్షణ తీసుకోకుండా చనిపోతూ ఉన్నారు. రక్షణ తీసుకోకుండా జబ్బు చేసి యాక్సిడెంట్లు అయ్యి, గొడవల్లో హత్యలు చేయబడి, ఆత్మహత్యలు చేయబడి, ఏదో ఒక రీతిలో రక్షణ పొందకుండా చనిపోతూ ఉన్నారు. వాళ్ళకంటే మనం గొప్పవారం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వాళ్ళకంటే మనం ధన్యులం. వాళ్ళకంటే దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృప చాలా గొప్పది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ అనేది దేవుడు అందరికీ ఇస్తున్నటువంటి భాగ్యమే. కానీ పొందుకునే వాళ్ళు కొంతమందే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మొదటి భాగంలో రక్షణ పొందుకునే వాళ్ళు కొంతమందే. రెండో భాగంలో రక్షణ పొందుకుని నిలబెట్టుకున్న వారు కూడా కొంతమందే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడిచ్చిన రక్షణ నిలబెట్టుకున్న వారు కూడా ఎంతమంది ఉన్నారు? కొంతమందే. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్త. ఈ రోజున యథార్థంగా నేను బ్రతుకుతున్నాను, నేను యథార్థంగా జీవిస్తున్నాను, ఏ పాపము చేయట్లేదు, ఒకవేళ చేసినా ప్రభు ద్వారా ఒప్పుకుంటున్నాను, నాకు నేనుగా ఈ రోజు నేను పరిశుద్ధంగా ఉన్నాను అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండి. ఇప్పుడు నేను పరిశుద్ధంగా ఉన్నాను, ఎందుకంటే రక్షణ తీసుకున్నాను కాబట్టి, దేవుడు నన్ను రక్షించుకున్నాడు కాబట్టి పరిశుద్ధంగా బ్రతుకుతున్నాను అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నిరభ్యంతరంగా చేయొచ్చు.